నుంచి మాట్లాడుతున్నాము. ఇది ఉత్తరం ఫేస్ హౌస్ అండి. ఇది మనకి ఆత్మకూరు బస్టాండ్ నుంచి జస్ట్ మూడు కిలోమీటర్స్ దూరంలోనే మన హౌస్ ఉంది. ఇప్పుడు మనం ఇంటి లోపలికి వెళ్తున్నాము. ఇది ఓపెన్ డోర్ అండి ఇది. ఓకే, ఇప్పుడు లోపలికి వచ్చాము. మనం ఫస్ట్ రాగానే ఈశాన్య ఈశాన్యం సైడ్ మనకు బోరు వేస్తున్నారు. మంచినీళ్ళు కానీ ఇక్కడ మంచినీళ్ళు పడతాయి. దాని పక్కనే ఏంటంటే మనకి రెండు వచ్చి కుళాయి పంప్స్ బిగిస్తారు. మన కాళ్ళకి కానీ అన్నిటికీ ఎవరైనా వచ్చినా ఇక్కడ విజిటింగ్ అయ్యేటట్టు. మనం ఇట్లా వచ్చి ఇదంతా ఈ ఫేస్ అంతా కారు పెట్టుకునేదానికండి. రెండు కార్ల వరకు పట్టద్ది ఈ ఫేస్. ఇక్కడ నుంచి వస్తే మనకి బయట ఏంటంటే మళ్ళీ పైన మెట్లు కూడా స్టీల్తో ఉన్నాయి. మెట్లు కూడా బాగా డిజైన్ చేస్తున్నారు. దాని పక్కనే వాష్రూమ్ అండి. ఎవరైనా బయట నుంచి వచ్చినా ఆ వాష్రూము ఇట్లాగా మన మెట్ల కింద వాష్రూమ్ వస్తుంది. ఇంకా మనం లోపలికి వెళ్ళేటప్పటికి వస్తే మనకి ఇది డోర్స్, పీవీపీ డోర్స్ ఇవి బాగా ఓపెన్ చేసుకునే దానికి కానీ ఇండస్ట్రీ బాగా క్లియర్, బాగా మంచి క్వాలిటీతో చేశారండి. ఇప్పుడు మనం ఎంట్రన్స్లోకి వెళ్తున్నాము. ఇది ఎంట్రన్స్లోకి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇది టేక్తో చేసిన డోర్ అండి. ఇది మంచి క్వాలిటీ, ఇది హై క్వాలిటీ బాగా చేస్తున్నారు. ఇది గ్లాసు సైడ్ ఇట్లా ఓపెన్ చేసుకున్న తర్వాత మనం హాల్లోకి ఎంటర్ అయితే ఇది హాల్ అండి. ఇది ఈ హాల్ చాలా పెద్దది హాలు. ఇట్లా పిఓపి వర్క్, లైటింగ్లు అన్నీ ఇస్తున్నారు. ఆధునిక ఆధునిక పద్ధతుల ద్వారా మొత్తం చేశారు. ఇట్లా మనకి ఇది వచ్చి ఆర్చ్ వుడ్ వర్క్తో మనకి ఆర్చ్ టైప్ చేశారు ఇది హాల్లో. అంటే మనకి వంటగదికి దీనికి కనబడకుండా ఇది ఒక ఆర్చ్ టైప్ వస్తుంది. ఇది టీవీకి సంబంధించండి. ఇది టీవీ ఏమన్నా డిజైన్ చేసుకోవచ్చు. పక్కన ఏమన్నా పూల మొక్కలు అట్లాంటివి పెట్టుకోవచ్చు. ఇటు నుంచి మనం దీని పక్కన వస్తే మన తూర్పు సైడు ఒక దేవుడి గది అండి. దేవుడి గది కింద రెండు ర్యాక్లు ఇచ్చారు. కింద దేవుడి గది మంచిగా డిజైన్ చేస్తున్నారు. ఇది తూర్పు వేసే ఉంటుంది వాస్తు ప్రకారం కానీ ఎన్నో విధాలుగా ఆలోచించి వాస్తు ప్రకారం కట్టారండి ఇది. దాని పక్కనే బెడ్రూమ్ అండి. ఇది కూడా పిఓపి వర్క్ అయిపోయింది ఈ బెడ్రూమ్కి. అదేవిధంగా ఇక్కడ డోర్స్ మనకి అరలతో మనం దీన్ని నిర్మించారండి. ఈ డోర్ కొద్దిగా గుడ్లు పెట్టుకోవాలన్నా అది దీనిపైన ఏమన్నా స్టోరేజ్ పెట్టుకోవాలన్నా మూడు ఉన్నాయి. అట్లాగే ఇది
గ్లాస్
గ్లాసెస్ అండి. ఇది లేడీస్
డ్రెస్సింగ్.
గ్లాస్ వర్క్ అండి ఇది. దీని పక్కనే వచ్చి బాత్రూము. ఇది కూడా చాలా పెద్దదండి బాత్రూము. మనకి టౌన్లో చాలా చిన్న చిన్నవి ఉంటాయి. ఇక్కడ మనకి చాలా పెద్దది బాత్రూమ్ కానీ ఒక స్పేస్ చాలా వదిలేరు వాస్తు ప్రకారం కానీ ఎంతో క్లియర్ టైటిల్ అనేది. దీని పక్కన మనం ఇటు వచ్చేస్తే ఇటు నుంచి మనం ఇప్పుడు వంటగదికి వెళ్తున్నాము. రండి, వంటగది ఇదంతా పెద్ద వంటగది, ఆధునిక పద్ధతితో నిర్మించారు. ఇటు సైడ్ ఏమైనా వాషింగ్ మెషిన్ పెట్టుకోవాలన్నా ఈ వంటగది వాషింగ్ మిషన్ ఇక్కడ సెట్ చేసుకోవచ్చండి.
దాని పక్కనే మనకి గ్యాస్ కానీ ఇట్లా చిన్న గ్యాస్ పాయింట్ పెట్టుకోవచ్చు. ఇదే విధంగా ర్యాకులు అన్నీ ఏమన్నా మనకి అంట్లు తోమైనా అవన్నీ పెట్టుకునేదానికి అన్నిటికీ కన్వీనియంట్గా మనం బయట ఎక్కడ లేకుండా అన్ని కింద లోపలే కడిగిన తర్వాత అంత లోపల సెట్ చేసుకోవచ్చు. ఇట్లాగా మన పప్పు దినుసులు అట్లాంటివి ఏమైనా పెట్టుకోవాలన్నా వంటగదులు ఇదంతా రెడీ అయిపోయిందండి. మనం ఏమన్నా చిన్న చిన్న వంటగదికి సంబంధించిన సామాన్లు అన్నీ పైన సెట్ చేసుకోవచ్చు. గ్యాస్ బండ కానీ అన్నిటికీ పెద్ద స్థలం వదులున్నాడు. ఇంకా మనం ఇక్కడ వస్తే వంటగది తర్వాత లోపలికి వెళ్తే ఇంకో బెడ్రూమ్ అనేది. ఈ బెడ్రూము ఇది కూడా ఏంటంటే మాకు పిఓపి వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా విండో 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 కూడా ఎక్కువ స్థలం బాగా ఇది కానీ ఓపెన్ చేసినా మంచి గాలి అలా వస్తుంది. దాని పక్కన ఏంటంటే మనకి బీరువా పెట్టుకునే దానికి స్థలం. ఇది ఎవరైనా మన బీరువా సెట్ చేసుకోవచ్చు. మన బీరువా కనబడకుండా కూడా మనం క్లోజ్ చేసుకోవచ్చు డోర్ని. అంటే మన బెడ్రూమ్లోకి మనకి ఒక సొంత వేరే వాళ్ళు రాకుండా మనం మన బీరువాకి ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఏమైనా గుడ్లు అట్లాంటివి ఏమైనా ఉన్నా పిల్లలకు సంబంధించిన గుడ్లు అట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు అండి. ఇటు నుంచి వెళ్తే ఇది డ్రెస్సింగ్ టేబుల్ అనేది. డ్రెస్సింగ్ టేబుల్ కూడా డిజైన్ చేసేసారు. ఆ బెడ్రూమ్కి డ్రెస్సింగ్ టేబుల్ డిజైన్ చేశారు, ఈ బెడ్ ఈ బెడ్రూమ్ కూడా డ్రెస్సింగ్ టేబుల్ డిజైన్ అయిపోయిందండి. ఇటు నుంచి వెళ్తే బాత్రూమ్ అనేది వాష్రూమ్. ఇది కూడా చాలా పెద్దది బాత్రూము. మన హీటర్ కూడా పెట్టుకోవచ్చు. పెద్ద బాత్రూమ్ అనేది. ఇంకా మనం బయట డైరెక్ట్ వస్తే హాల్లోకి వస్తామండి. ఇది వచ్చి మనకి ఇరవై రెండు Ankanams స్థలం అండి. ఉత్తర పాత్రి ప్లేసు మన అరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుందండి. ఎవరైనా టైం పాస్కి అయితే ఫోన్ చేయకూడదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళు కాల్ చేయండి, మేము ఫుల్ డీటెయిల్స్ చెప్పగలుగుతాము. Thank you thank you. ఇట్లు మీ రామిరెడ్డి.